Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి చాలా డేస్ కిందట షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇది ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లో మీరు చూసారు కదా, అదేంటంటే కొంచెం డోర్లు డోర్లు రెండు ఫిట్ చేసిన తర్వాత టూ డోర్స్కి అండ్ విండోకి వచ్చేసి కొంచెం గ్యాప్స్ ఉన్నాయన్నమాట. ఆ గ్యాప్స్ అన్నీ కవర్ చేయడానికి దోమలు రాకుండా నెట్ అయితే తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అది బండి మొత్తం ఫ్లోర్ మ్యాట్ అంటారు కదా ఫ్రెండ్స్, కింద బండల మీద వేస్తాం, అదే ఆ ఫ్లోర్ మ్యాట్ అనమాట. నిజంగా నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఆ ఫ్లోర్ మ్యాట్ని బండి మీద వేసుకురావడం అనమాట. ఈ ఫ్లోర్ మ్యాట్ వల్ల నా బండి అయితే చాలా అంటే చాలా డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఎంత వెయిట్ ఉందంటే ఇది చాలా వెయిట్ ఉంది. ఆటో కోసం మస్తు ట్రై చేసిన నేను, నాకు ఆటో దొరకలే. ఇంకా ఆటో దొరకలేదు అనేసి ఏం చేసినా అంటే పెద్ద వీరనారిలాగా బండి మీద వేసుకొని వచ్చినాను అనమాట. దాన్ని బండి కూడా చాలా అతి కష్టం మీద డ్రైవ్ చేసుకొని వచ్చాను నేను ఇంటికైతే కనుక. ఒక హ్యాండ్ కొంచెం వదిలితే బండి డింగ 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 అని ముందరగానే మొత్తం ఊగి ఊగి ఎట్లంటే అట్లా పోతుందన్నమాట. నిజంగా అనిపించింది నాకు ఆ రోజు, ఈరోజు నేను నిజంగా ఇంటికి సేఫ్గా పోతానా అన్నంత డౌట్లో వచ్చాను అనమాట. కానీ చాలా ఇదైందబ్బా నా బండి అయితే, ఆ ఫ్లోర్ మ్యాట్ పుణ్యమా అనేసి. ఆ ఫ్లోర్ మ్యాటు ఏంటో ఆ అన్న అది మొత్తం కొలిచి అంత లెక్క వేసినప్పుడు నాకు ఎంత ఒక థౌజండ్ రూపీస్ చెప్పాడు. నేను కూడా చాలా డౌట్గానే ఉన్నా, ఇంతనేనా ఏంటా ఇది అని. కానీ మళ్ళీ రీసెంట్గా మొన్న కాల్ చేశాడు అనమాట, అక్క మేము మిస్ అయ్యామండి, ఇంత కాదు అది ఇంకా కొంచెం ఎక్కువనే అమౌంట్ అవుతుంది, ఏదో టూ థౌజండ్ త్రీ థౌజండ్ అయితే పెడదాంలే అనుకొని తీసుకున్నాను అనమాట నేను. బట్ బడ్జెట్లో వచ్చింది అనేసి తీసేసుకున్నా. బట్ తర్వాత అన్న ఫోన్ చేసి టెన్ థౌజండ్ అనేసరికి నాకు బాంబ్ బ్లాస్ట్ అయిందనమాట. దానివల్ల నా బండి ఖరాబ్ అయిపోయింది. ప్లస్ నేను చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను అనమాట ఆ రోజు, ఇంటికి ఎలా వస్తానా ఏంటా అని. అన్నీ చేసిన తర్వాత లాస్ట్కి ఇంత అనేసరికి నాకు అది ఉంచుకోవాలో రిటర్న్ ఇచ్చేసేయాలో నాకేం అర్థం కావట్లేదు. మొత్తానికైతే చెప్పేసా, నాకు వద్దులే అన్న, అంత బడ్జెట్ అయితే నేను పెట్టలేనులేండి, ఏదో ఒక టూ త్రీ థౌజండ్ వరకు అయితే నేను పెట్టుకోగలను, కానీ మరి టెన్ థౌజండ్ అయితే కష్టం అని చెప్పేసాను అనమాట. వచ్చి మీరు మీరు తీసుకెళ్ళిపోండి అన్న, బట్ వాళ్ళు ఇంకా రాలేదే, తీసుకెళ్ళలేదు. ఓకే, ఏమీ లేదు ఫ్రెండ్స్, త్రీ డేస్ అయిపోయింది వీడియోస్ పోస్ట్ చేయక. కొత్త అంటే అన్నీ సర్దుకోవడంతో దీంతో దాంతో నాకు కుదరలేదనమాట. సో అందుకనేసి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను, కొంచెం బిజీ ఉండి. ఈరోజు ఒక మం ఒక చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది అప్పుడప్పుడు షూట్ చేసి పెట్టుకున్న వ్లాగ్ అండి. అన్నీ మొత్తం యాడ్ చేసి ఇలా అయితే కనుక ఒక చిన్న వీడియోలాగా సెట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను ఇల్లు మొత్తం సున్నం పూసిన అనమాట.
అంటే ఎవరికి ఏం మాట్లాడుకో అంటే ఎవరిని అడగలేదు. ఇంటికి సున్నం పూయాలి హెల్ప్ చేయండి అంటే ఎవరైనా వర్కర్స్ని కూడా నేనేం మాట్లాడుకోలేదనమాట. బండలే కదా ఎంతసేపు అవుతుందిలే అనేసి నేనే అయితే పూసేసుకున్నాను. ఇంట్లో బయట అంతా మొత్తం కూడా ఒకటినే వేసుకున్నా. ఎవరు ఏం చిన్న హెల్ప్ కూడా అయితే నేనేం చే తీసుకోలేదు, చేయలేదనమాట. కానీ నిజంగా భలే అనిపించింది అబ్బా. అంటే కొన్ని కొన్ని ఫీల్స్ చాలా బాగుంటాయి కదా. మన ఇంటికి మనం ఇంత మంచిగా మనం పని చేసుకుంటూ చాలా బాగుంటుంది అనమాట. నాకైతే భలే అనిపించింది. ఆడుకుంటా పాడుకుంటా మొత్తం ఒక రెండు రోజులు పట్టిందనమాట టైము. ఒకరోజు మొత్తం ఇంట్లో, ఒకరోజు మొత్తం బయట నేనే వేసేసుకున్నా. ఎలాగో ఒక్కదాన్నే ఉంటున్నా ఇంట్లో, ఖాళీగానే ఉంటున్నా. సర్లే ఇంటికి సున్నమైనా వేసుకుందాం. ఈ సున్నం వేయడానికి అడిగితే ఒక్కొక్కరికి ఆరు వందలు అడిగినారనమాట. ఆరు వందలు ఆరు వందలు పన్నెండు వందలు డబ్బులు, పన్నెండు వందలు అమౌంట్ నాకే మిగిలిపోతాయి, దేనికో దానికి ఖర్చులకు వస్తాయి కదా అన్న చిన్న ఇదిలో ఏంటంటే మొత్తం నేనే వేసుకున్నాను అనమాట. పెద్ద కష్టమేం లేదు, చాలా ఈజీగానే ఉండింది. సింపుల్గానే వేసేసుకున్నాను అయితే కనుక. బట్ ఇంట్లోనే కొంచెం ఎక్కువ టైం పట్టింది, సెల్ఫ్లకి అంతా మొత్తం వేయడం కోసం అనేసి ఒక చాలా టైం తీసుకుందనమాట. అంటే అంతా మొత్తం కలిపి కూడా రెండు రోజులు పట్టింది అంతే. ఇంట్లో బయట అంతా మొత్తం టూ డేస్కి అయితే కంప్లీట్ చేసేసాను. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మధ్యలో అయితే మాట్లాడుకుందాం. వీడియోలో కంటెంట్ అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్. చాలామంది కూడా చెప్తున్నారు మీరు కంటెంట్ కోసం ఫీల్ అవ్వకండి, ఏదైనా వీడియో పోస్ట్ చేయండి మేము చూస్తాము అని. నిజంగా thank you అండి, thank you so much అనమాట. అంత మంచి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉండడం కూడా చాలా లక్ అనమాట అది నాకు. ఓకే, ఇక్కడ నుంచి మ్యాక్సిమం వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేశాను. హౌస్ కోసం చాలామంది అడుగుతున్నారు. ముందు ముందు వీడియోస్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే నాకు కుదరట్లేదు, సో అందుకనేసి నేను చేయలేకపోతున్నా. బట్ ఏదో ఒక సమయంలో టైం తీసుకున్నా సరే మంచిగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. కొంచెం వీడియో <coughs> సారీ కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉందనేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను అనమాట. మరి మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా అనేసి. నేను ఇందాక సున్నం వేసేటప్పుడు చుట్టూ అటుపక్క చూస్తున్నా కదా, ఒక పక్క సైడ్కి, అక్కడ ఏంటంటే ఒక ర్యాలీ జరుగుతుందన్నమాట. అదే చెట్లను పక్షులను రక్షించండి అన్నట్లు. దానికోసం అని నేను వర్క్ చేసుకుంటూ వాళ్ళకి వెళ్ళి చూస్తున్నా. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. లాస్ట్లో వచ్చి మాట్లాడుకుందాం.
One side is finish. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సెకండ్ సైడ్.
ఓకే, ఇంకో సైడ్ కూడా ఫినిష్ చేసేసా అండ్ ఇంకో సైడ్ స్టార్ట్ చేసేసాను అనమాట. ఇటు పక్క ఇంకా రెండు బండలు ఉన్నాయి బ్యాలెన్స్ అయిపోతే ఇంకా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవడమే. ఈ సున్నం కొట్టేది అయిపోతే పెద్ద పని అయిపోయినట్టే. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందిలే, ఒక ఫ్రంట్ సైడ్ అయిపోయింది అండ్ లెఫ్ట్ సైడ్ అయిపోయింది, ఇంకా బ్యాక్ సైడ్ అటు సైడ్ రైట్ సైడ్ ఇంకా అంతే ఫినిష్. ఈరోజు అయిపోతుందిలే, నైట్ వరకు అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తా.
చిన్ని చిన్ని పువ్వులు చూసి జాబిల్లి నవ్వింది, సిరివెన్నెల చల్లింది, ముద్దు ముద్దు నవ్వులు చూసి వచ్చింది, వచ్చింది,
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు టైం కుదరలేదనమాట. ఇంట్లో బయట అంతా వేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. వీడియో అంటే వర్క్ మీద ఫోకస్ పెట్టాను కానీ వీడియో మీద పెట్టలేకపోయాను అనమాట. ఇది కొంచెం కొంచెం షూట్ చేసుకున్నాను, అప్లోడ్ చేస్తాను. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా.